నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం AITUC ఆధ్వర్యంలో ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ప్రతినిధులు కార్మికులు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నగర ప్రధాన కార్యదర్శి తారక రామారావు మాట్లాడుతూ, గత ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలను ఏదీ నెరవేర్చకపోవడంతో పదమూడు రోజుల పాటు సమ్మె చేస్తే ప్రభుత్వం దిగివచ్చి రెండు జీవోలు జారీ చేసి కంటి తుడుపు చర్యలు చేపట్టిందన్నారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు కావడంతో తమ న్యాయమైన సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని భావించి ఈ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడం జరిగిందన్నారు. తాము ఎలాంటి గొంతెమ్మ కోరికలు కోరుకోవడం లేదన్న విషయాన్ని పాలక ప్రభుత్వం గుర్తించాలన్నారు.
చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ, చేయాలి ఉద్యోగ భద్రత మున్సిపల్ కార్మికులందరికీ.
హామీలు వెంటనే ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్నటువంటి కోవిడ్ వర్కర్ల జీతాలు ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న కోవిడ్ వర్కర్ జీతాలు, కోవిడ్ కాలంలో పనిచేస్తున్నటువంటి వర్కర్లను ఆప్కోస్లోకి, కోవిడ్ కాలంలో పనిచేసినటువంటి వర్కర్లందరినీ ఆప్కోస్లోకి, కోవిడ్ కాలంలో పనిచేస్తున్న వర్కర్లందరినీ ఆప్చి వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్. హామీలను వెంటనే నెరవేర్చాలి. సమ్మెకాలం హామీలను వెంటనే భద్రత జీతాలు చెల్లించాలి. పెండింగ్ లో ఉన్న అడిషనల్ వర్కర్స్ జీతాలు A T U C, A T U C, A P municipal workers union, A P municipal workers union. నెరవేర్చాలి. సమ్మెకాలపు హామీలు వెంటనే నెరవేర్చాలి. సమ్మెకాలపు
ఆప్కోస్ విధానాన్ని చేయాలి. ఆప్కోస్ విధానాన్ని పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే చేయాలి.
Taraka Ramarao, A P municipal workers union నగర ప్రధాన కార్యదర్శి, కడప. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకత్వం అన్ని కార్పొరేషన్లలో, మున్సిపాలిటీలలో గతంలో జరిగిన సమ్మెలో సంబంధించి ఏవైతే పెండింగ్లో ఉన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవి సాధించుకునేందుకు మనము ఇలాంటి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈరోజు కడప నగర పాలక సంస్థ దగ్గర మేము ఈ ఆందోళన కార్యక్రమం చేపట్టాం. గతంలో అందరూ తెలిసిందే, గత ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు ఇచ్చేటువంటి హామీలను ఏది నెరవేర్చని పక్షంలో జనవరి మాసంలో మేమందరము రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్లు అందరము సమ్మెలోకి పాల్గొని సమ్మె పిలుపునిచ్చి ఆ సమ్మె కాలంలో ఉధృతంగా దాదాపు ఒక పదమూడు రోజులు సమ్మె చేస్తే అప్పుడున్నటువంటి ఆ వైసీపీ ప్రభుత్వం ది గద్దె దిగి వచ్చేసి ఏదైతే మేము పంతొమ్మిది అంశాలు మాకు మున్సిపల్ కార్మికుల డిమాండ్లు ఏదైతే ప్రధానంగా ఉన్నాయో వాటన్నింటినీ నెరవేర్చాలని చెప్పేసి ఆనాడు కోరడం జరిగింది. అందులో భాగంగానే ఆ గత ప్రభుత్వం పంతొమ్మిది డిమాండ్లు ఇస్తే పదమూడు అంశాలన్నింటిని కూడా నెరవేరుస్తామని చెప్పేసి మినిట్స్ రూపంలో విడుదల చేస్తూ మాకు ఒక డిమాండ్ పత్రం కూడా ఇచ్చింది. కానీ దానిలో కేవలం రెండు మాత్రమే జీవోల రూపంలో ఇచ్చి, ఒకటి పారిశుద్ధ్య కార్మికులకి ఇరవై వేల వేతనాలు జీవో నెంబర్ ఒకటి ప్రకారము, మరి జీవో నెంబర్ పది ప్రకారం వచ్చేసి డ్రైవర్లకు ఇరవై నాలుగు వేల ఐదు వందల వేతనాలు ఇస్తామని చెప్పి రెండు జీవోలు ఇచ్చి ఏదో కంటి తుడుపుగా మాకు చేయడం జరిగింది. వెంటనే ఎలక్షన్లు రావడము, ఈ ఎలక్షన్లలో ఉండేసి ఆ ప్రభుత్వము ఓటం పాలవ్వడము, దాదాపు మళ్ళీ ఈ కొత్త ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చే రెండు నెలలు అవుతుంది. అయినా కానీ మేము మా నాయకత్వం నుంచి ఏదైతే మినిట్స్లు వచ్చే మిగతా అంశాలు కూడా నెరవేర్చాలని చెప్పి చెప్తుంటే కూడా పట్టించుకునే విధానం. అందులో భాగంగానే మేము అడుగుతున్నా కానీ ఇవన్నీ బడ్జెట్ సమావేశాలు పట్టి నెరవేరుస్తారని చెప్పేసి తోసిపుచ్చే విధానం ఉంది. కాబట్టి ఈ పొద్దు మళ్ళీ ఈ ప్రభుత్వానికి మేలుకొలుపుగా చేసే విధానంగా మా నాయకత్వం నిర్ణయం తీసుకొని ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, గతంలో ఏదైతే మాకు ఏదైతే ఉన్నదో ఇప్పుడు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా ఆలోచించి మేము ఏదైతే న్యాయపరమైనటువంటి డిమాండ్స్ చేశామో ఈ గొంతమ్మ కోరికలను తీర్చలేదు. కంటిని మీరు వచ్చినటువంటి ఈ ప్రభుత్వం కూడా ఏదైతే మాకు పెండింగ్లో మేము ఏదైతే న్యాయపరంగా డిమాండ్స్ చెప్పామో వాటన్నింటినీ నెరవేర్చాలి. మేము ఒకటే అడుగుతున్నాం, ఈ సభాముఖంగా ఈ మీడియా ప్రకారంగా ఏ ప్రభుత్వం వచ్చినా ప్రతి ఒక్కరూ వెంటనే ప్రభుత్వంలో రాకముందు కానీ వచ్చిన తర్వాత కానీ ప్రజలకు అవి ఇస్తాం ఈ ఇస్తామని అంటారు. మేము కూడా ఓటర్లమే, మేము కూడా ప్రజలమే. ప్రజల కోసం మీరు లక్షల కోట్లు వెచ్చించేటప్పుడు ఈ ప్రజల కోసము, ఈ నగరం కోసం, మీ అందరి కోసము మా ప్రాణాలను సైతం అర్పిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికులకు కూడా మీరు ఒక ఉద్యోగ భద్రత కానీ పర్మిట్ చేస్తే మీరు మమ్మల్ని ఆదుకునే వారు అవుతారని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజల కోసం ఎన్నెన్నో సంక్షేమ పథకాలు, ఎన్నెన్నో లక్షల కోట్లు అప్పు తెచ్చాము, పెట్టాము, ప్రజలకు అది ఇస్తున్నాం ఇది ఇస్తున్నాం అంటున్నారు. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మున్సిపల్ కార్మికులను మట్టుకు పట్టించుకున్నటువంటి విధానం ఇప్పటికైనా మీరు మారి మున్సిపల్ కార్మికులు మేము కూడా మేము ఓట్లేసి మా కుటుంబాలు కూడా ఓట్లేస్తేనే మీరు అందరూ గద్దెలోకి వచ్చినారు ఒక విషయాన్ని మీరు ఆలోచించుకోవాలా. అందుకనే మీరు కూడా ఖచ్చితంగా మా మున్సిపల్ కార్మికుల పైన ఒక మంచి ధోరణి ఉండి మమ్మల్ని మా జీవితాలకు ఏదైతే వెలుగు నింపేటువంటి ఉంటాయో అవన్నీ నెరవేర్చి మమ్మల్ని కూడా మీరు ఒక కంటితో చూస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. వెంటనే ఇవన్నీ మీరు ఏదైతే గతంలో ఉన్నటువంటి పెండింగ్ ఉన్నటువంటి అంశాలన్నిటి నెరవేర్చాలని చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. లేని పక్షంలో విజయవాడలో కూడా త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అక్కడ కూడా సెక్రటరీషిప్ దగ్గర ఆందోళన చేయడానికి కూడా నాయకత్వం పిలుపునిచ్చింది. అంతవరకు పోకుండా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వం సానుకూల స్పందించి నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.